Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, బెండకాయ విత్ బాయిల్డ్ ఎగ్ పులుసు ఫ్రెండ్స్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెళ్దాం ప్రాసెస్లోకి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ఇందులో ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక వన్ స్పూన్ జీరా వేసుకుందాం. ఒక వన్ స్పూన్ ఆవాలు, ఇందులోనే జీరా ఉన్ను ఆవాలు వేగాక నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాక ఇందులో ఒక రెండు ఆనియన్స్, ఒక టెన్ మిర్చి వేసుకున్నా ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఫ్రెండ్స్, ఇందులో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి మెత్తబడతాయి, మంచిగా ఉడుకుద్ది. ఇందులో నేను ఒక మూడు స్పూన్స్ సాల్ట్ వేసుకున్నా. చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్, మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని వీటిని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులో నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెండకాయలు వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా చక్కగా అర్థమయ్యేలా, ఫస్ట్ టైం చేసేవారు కూడా పర్ఫెక్ట్గా చేసేలా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకొని కొద్దిసేపు గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్ బెండకాయ. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఒక త్రీ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇలా ఎగ్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్ ఒక టెన్. ఇలాంటి స్పూన్తో కానీ లేకపోతే షాక్తో కానీ కాట్లు పెట్టుకొని వేసుకోవాలి. బెండకాయ విత్ బాయిల్డ్ ఎగ్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బెండకాయ పులుసు విత్ బాయిల్డ్ ఎగ్ ఎంత బాగుంటుంది అంటే ఎగ్ పులుసు మొత్తము ఎగ్ పీల్చుకొని చాలా ఎగ్ మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎన్ని తిన్నా మనకు బోర్ కొట్టదు, అంత బాగుంటుంది ఎగ్ కూడా టేస్ట్. ఫ్రెండ్స్ ఇందులో చింతపండు సెవెంటీ గ్రామ్స్ తీసుకున్నా ఫ్రెండ్స్ నేను. ఒక సెవెంటీ గ్రామ్స్ చింతపండును ఈ విధంగా పిసుక్కొని జల్లిగిన్నెతో జల్లించుకున్నా ఫ్రెండ్స్. ఇలా చింతపండు రసాన్ని వేసుకొని మనం ఎంత పులుపు తినగలుగుతామో చూసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎంత పులుపు తినగలుగుతారో ఈ విధంగా చూసుకొని ఆ పులుపు మోతాదు చూసుకొని ఉడికించుకోవడానికి మాత్రం ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. సరే చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చిక్కటి గ్రేవీ ఏ విధంగా వచ్చిందో. ఇలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం. ఒక వన్ స్పూను ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక వన్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి ఫ్రెండ్స్. జీలకర్ర మెంతుల పొడి వేస్తే మనకు ఒక ఫిష్ కర్రీ ఫ్లేవర్ లాగా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఇంకొక ఒక టూ మినిట్స్ ఇట్లా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.